కవి తన దైవమైన శ్రీరాముని తల్లిగాను తండ్రిగాను భావించిన విషయాన్ని నిత్య పఠనీయమైన చక్కని ప్రార్థనా పద్యంగా వీనుల విందుగా వివరించాడు. ఈరోజు దాశరథీ శతకం నలభైవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. పెంపను తల్లివై కలుష బృంద సమాగమమొందకుండ రక్షింపను తండ్రివై మెయి వసించు దశేంద్రియ రోగముల్ నివారింపను వెజ్జవై కృప గురించి పరంబు తిరంబుగాగా సత్సంపదలీయ నీవెగతే దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథరామ, పోషించడానికి తల్లివలెను, దోషాలను పాపాలను పొందకుండా ఉండడానికి తండ్రిగాను, శరీరంలోని పది అవయవాలలో కలిగే రోగాలను తొలగించడానికి వైద్యుని వలెను, శుభప్రదములైన సంపదలను అనుగ్రహించడానికి, మోక్షమును స్థిరము చెయ్యడానికి నాకు నువ్వే దిక్కు. కావున ఎల్లప్పుడూ నీ కరుణా కటాక్ష వీక్షణాలను నాపై ప్రసరింపజేసి నన్ను తరింపచేయుము.